వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వీడియో ఏంటంటే డబల్ బ్లౌజ్ కుడుతున్నా, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఇదే డబల్ బ్లౌజ్. ఇంతకుముందు కటింగ్ వీడియో పెట్టినా కదా, ఇప్పుడు కుట్టేది చూపిస్తా, నేర్చుకోండి ఫ్రెండ్స్. లైనింగ్ అతికిస్తున్నా ఇప్పుడు. లైనింగ్ మెత్తని మొత్తం చీరలే జాకెట్ బ్లౌజ్కి లైనింగ్ అతికిస్తున్నా. ఈ వీడియోలో లైనింగు చూడండి. ఒక్కొక్కరు గమ్ముతో అతికిస్తుంటారు, నేను గమ్ములు వాడడంలే, లైనింగ్ని మిషన్తోనే అతికిస్తున్నా, ఎక్కడ జరగకుండా. అంటే ఎక్కువ తక్కువ నేనేం కట్ చేసుకున్నాను, అంత సమానంగానే కట్ చేసింటాను కాబట్టి మళ్ళీ మళ్ళీ కట్ చేసేది ఏమి ఉండదు. ఒకటేసారి అతికేయడం అట్లా నీట్గా అతికేయాల. లైనింగ్ అతికించుకున్న తర్వాత మెడ ఫస్ట్ మెడ అతికించుకోవడం. మెడ అతికించిన తర్వాత సంకకి లైనింగు అతికియడం కట్ చేయడమే లేటు. అతికించినామంటే ఇంకా ఫాస్ట్ కుట్టేయచ్చు. ఎక్కడ నీట్గా అతికించుకోవాలి, ఎక్కువ సంకల కింద గుబ్బ గిబ్బ రాకూడదు అనుకుంటే లైనింగ్ ఎట్లా అతికిస్తే అట్లా నీట్గా వస్తుంది అన్నమాట. లైనింగ్లోనే ఉండేదల్లా. లైనింగ్ నీట్గా అతికించినామంటే సంకకి ఇది రౌండ్ అతికించిన ఫస్ట్, ఇప్పుడు సంక, మళ్ళీ ఇవతల పాటు ఇవతల పాటు అతికియడమే. ఇవతల పాటు నీట్గా అతికించినాక మళ్ళీ క్రాస్ మెట్లకి వెనక నడుం పట్టికి నడుం పట్టి ఏకం అతికియాల. నడుం పట్టి అతికించినాక ఎదురు పీసేసినామంటే దానికి అయిపోతుంది. మా వాడేమో అప్పుడు సతాయిస్తున్నాడు, నాగుతున్నా. వాడు ఉన్నాడంటే ఇంక ఎప్పుడు సతాయిస్తూనే ఉంటాడు. స్కూల్ తెరచలే కదా, ఇంకా తెరిచినారు, నిన్న పోలే, ఇంకా మంచి రోజు చూసిపోతాను అంటున్నాడు. ఒక్కరోజుకి ఎందుకులే అని ఊరుకున్నా నేను కూడా. ఏదో ఒకటి బుర్ర తినేస్తూనే ఉంటాడు, అందుకే వానికి మాటలు చెప్పుకుంటూ నక్కుంటా లైనింగ్ అతికిస్తున్నా. ఓకే, సైడ్ కూడా అతికించిన. లైనింగ్ పీస్ తీసుకొని కొంచెం కట్ చేసుకొని వెనక మడతేసి పెట్టడమే, కుట్టడమే. వెనక పీస్ కూడా లైనింగ్తోనే ఎలా ఎదురేసుకుంటే బాగుంటుంది, కుచ్చు గిచ్చు రాదు, కుచ్చు గిచ్చు రాదు.
నా వీడియో చూసినారంటే ఎవరికైనా కానీ వస్తుంది, రాని వాళ్ళకు కూడా. తెలుగు నేర్చుకునే వాళ్ళకైతే, ఇంగ్లీష్లో వాళ్ళకైతే నేను చెప్పలేను. ఇంగ్లీష్ నాకు రాదు కాబట్టి నేను చదువుకోలే, తెలుగే కాబట్టి టైలర్కి చదువు ఏం అవసరం లేదనుకున్నా నా వరకు అయితే. నేను చదువుకునేది కొంచెమే. మైండ్ ఉంటే మైండ్తో బుర్ర ఆలోచించి చేసుకోవచ్చు. టైలరింగ్ ఎవరైనా నేర్చుకోవచ్చు. ఓపికతో పని, ఓపిక ఉంటే ఏదైనా సాధించగలం, కుట్టగలం. ఓపిక మెయిన్, ఓపికతో పని. ఓపిక లేకుంటే టైలరింగ్ రాదు, ఏం రాదు. నేనైతే కస్టమర్కి బాగానే కుడుతున్నా ఇప్పటికైతే. దండిగా ఉంటాయి బ్లౌజులు. మా కల్లా పీర్ల పండుగ వచ్చింది ఇప్పుడు. పీర్ల పండగ కల్లా ఇంకా దండిగా ఉంటాయి, అస్సలు ఇంకా రెస్ట్ ఉండదు. కుడుతూనే ఉంటాను, కుడుతూనే ఉంటాను బ్లౌజులు. లైనింగ్ వెనక భాగం అయిపోయి హెమ్మింగ్కి ఎదురేసిన క్లాత్ని మడత పెట్టేస్తే అయిపోయింది. వెనక భాగం నీట్గా ఎక్కడ ఇంచు ముంచు లేకుండా లైనింగ్ అతికిచ్చి అతికిచ్చినామంటే అయిపోయి. మళ్ళీ ముందర భాగం అతికించుకోవాలా. వెనక భాగం అయిపోయింది. ఇంకా చెంకి ఉంది, కనపడడం లేదు దానికి. చెంకి వచ్చింది బ్లౌజ్కి. ఏడ కుచ్చుకుంటుందో ఇది, ఇంత పెద్దగా ఉంది చెంకి అనుకున్నా. మెత్తగా ఉంది కాబట్టి కొంచెం నేను పిన్నిస్లు పెట్టేద్దామని అనుకుంటున్నా. పిన్నిస్లే పెడుతున్నా, గమ్ము వేయలే. గమ్ము రా వేయను నేను, గమ్ము వాడను. కొంతమంది అయితే గమ్ము వాడతారు, నేనైతే గమ్ము వాడనులే. గుండు సూదులు ఉంటే గుండు సూదులు పెట్టుకోవచ్చు. నేనైతే పిన్నిస్లే పెట్టేస్తాను. మిషన్ మీద ఉంటాయి, హెమ్మింగ్ సూదులు ఉంటాయి. యావ దగ్గర అందుబాటులో ఉంటే ఇంకా అవి పెట్టేయడం, కుట్టడమే. పిన్నీసులు ఉన్న పిల్లలు ఉంటారు కాబట్టి ఆడోటి ఈడోటి పడేస్తుంటారు, ఏంటి ఉన్నియరు, పిల్లలు ఆడుకుంటారు కాబట్టి. నా దగ్గర ఏవి ఉంటే అవి మిషన్ మీద ఏవి అందుబాటులో ఉంటే అవి పెట్టేయడం, అతికించుకోవడం. మెత్తని క్లాత్ అది జరిగితే అస్సలు కూర్చోదు. మెత్తనివి నీట్గా అతికించుకున్నామంటే ఇంకా బ్లౌజ్ ఎట్లా కావాలంటే అట్లా వస్తుంది. ఈడ కుచ్చొచ్చిందంటే లైనింగ్ కాడ బ్లౌజ్ కూర్చోదు. ఇంకా ఏమి ఈడ గుబ్బ ఉంది, ఈడ గుబ్బ ఉంది అంటారు కస్టమరు. నా జాకెట్లకైతే పేరు పెట్టరు ఇప్పటికైతే, బాగానే ఉన్నాయి. నేను కుట్టబట్టి చాలా ఏళ్ళైంది. నేను పది రూపాయల బ్లౌజ్ కాటి నుంచి కుట్టిన కుట్టుకూలి. ఇప్పటికైతే బాగానే పెరిగింది. టౌన్లలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది రేటు, పల్లెటూరులో కదా ఏ తక్కువనే ఉంది మా సైడ్ అయితే.
టౌన్లలో అయితే బాగుంటుంది టైలరింగ్, ఎక్కువనే ఉంటాయి రేట్లు. మా సైడ్ అయితే తక్కువనే, నూట యాభై తీసుకుంటున్నారు ఇప్పుడు, వంద తీసుకుంటున్నారు. ఎట్లా అంటే ఎట్లే, ఒక్కో టైలర్ ఓ రకం తీసుకుంటున్నారు, ఒక్కో ఏరియాలో బట్టి అట్లా. మా ఊర్లో కూడా కొన్ని కొంతమంది ఎక్కువ తీసుకుంటున్నారు, కొంతమంది తక్కువ తీసుకుంటున్నారు. మనం కుట్టేదాన్ని బట్టి నీట్గుంటే మనం ఏడున్నా మన ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. మెయిన్ అది బాగా కుట్టాల బ్లౌజ్ వాళ్ళకి సెట్ అయ్యేలాగా, ఎవరికైనా లావు వాళ్ళకైనా చిన్నగా ఉన్న వాళ్ళకైనా బాగా కుట్టేది నేర్చుకున్నామంటే మనం ఏడున్నా ఎంత దూరం ఉన్నా మన ఇంట్లో వచ్చి ఇచ్చిపోతారు. ఇంటి పక్కలోనే అని కాదు, ఎంత దూరమైనా మన కస్టమర్ ఎన్ని ఏళ్ళు ఉన్నా కూడా వేరే వాళ్ళ కాడ కుట్టించుకోరు, కుట్టినా మెచ్చుకోరు. ఎన్ని రోజులైనా మన కాడే వేసిపోతారు. ఎన్ని రోజుల కన్నా కుట్టు, నువ్వు కుట్టలేనంటే కూడా నాకు దండిగా ఉన్నాయంటే ఇంకా కొన్నాళ్ళకైనా కుట్టని వేసిపోతారు. అట్లా మనం నీట్గా కుట్టినామంటే ఏడున్నా మనల్ని వదలరు వాళ్ళు. మనకు మన మన చేతిలో పని ఒక్కటి బాగుండాల. తొందర తొందర ఫాస్ట్ కుట్టేసినాం అనుకో, రోజు ఒక రోజులో పది పదిహేను జాకెట్లు ఇంకా అయిపోయాయి. అట్లా ఉండకూడదు. నీట్గా కుట్టాలనుకుంటే కస్టమర్కి బాగా నీట్గా అప్పచెప్పాలనుకుంటే బాగా కుట్టాల. కస్టమర్కి మెచ్చాల మన జాకెట్లు అనేది. మనం బాగా కుడితే వాళ్ళకి మెచ్చుతాయి. అందుకే నేర్చుకోవాలి. నేను అందరు నేర్చుకొని అందరు కస్టమర్లకు కుట్టాలని కాదు, ఇంట్లో ఉండి కూడా మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటే కూడా ఎంతో మేలు. ఇప్పటికైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇంకా పెరుగుతాయేమో. మా అమ్మ కుట్టేటప్పటికి ఇప్పటికి ఇంకా పెరిగినాయి, ఇంకా పెరుగుతూనే పోతుంటాయి బ్లౌజులు. తొడిగేది ఎక్కువ. అప్పుడంటే తక్కువ చీరలు కొంటుండ్రి, తక్కువ తొడుగుతుండ్రి. ఇప్పుడు దండిగా ఇంకా ఎన్ని చీరలు తీసుకుంటారో ఎన్ని బ్లౌజులు కుట్టించుకుంటారో తెలియదు అసలుకి. అందుకే ఎవరు బ్లౌజులు వాళ్ళు కుట్టుకుంటట్ట కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి నాలాంటి వాళ్ళు ఉంటారని అని అనుకుంటున్నా. అందుకనే యూజ్ అవుతుందని చూపిస్తున్నా ఈ వీడియో అనుకుంటున్నా. హ్యాండ్స్ కతికిస్తున్నా, హ్యాండ్స్ కతికిస్తున్నా లైనింగ్ హ్యాండ్స్ కతికించినాక మళ్ళీ ఇంకో హ్యాండ్స్ రెండు కదా, ఒకటి అతికించిన, ఇది రెండోది. రెండు ముందర షేపులు ఫస్టే తీసి పెడతాను నేను, ముందర షేపు. దాన్ని బట్టి దీనికి దీనికి రెండు సమానంగా ఉండాలని చూపిస్తున్నా.
రెండు ఒకటే వైపు ఉండేలాగా చూసుకోవాలా. చెమికి ఉంది కాబట్టి చెమికి పై పక్క పడాల, చెమికి లేనిది లోపల పడాలని కుడుతున్నా. చెమికి పడితే మళ్ళా కుచ్చుకుంటాయి హ్యాండ్స్కి, తొడగరు కదా అట్లా కుచ్చుకుంటేనే. ఇక్కడ పక్క ఏం చెమికి లేకుండా చూసుకుంటున్నా. అంతా పైన వర్కే ఉంది, అంతా అద్దాల మాదిరిగా ఉందన్నమాట. అది కోస్తాయి కూడా చేతులకు అవి. ముందే లా ఉంది ఈమె. సంక పీసేద్దాంలే మామూలు క్లాత్ అనుకుంటున్నా, చెమికి లేనిది. కొంచెం కష్టం ఇది, మెత్తగా ఉంది, చెమికింది రెండు ఉన్నాయి. అంత నీట్గా అతికించుకుంటేనే హ్యాండ్స్ కూడా కుచ్చురాదు, లేకుంటే ఎలా పడుతుంది, కుచ్చు వస్తుంది సంక కిందకి. యాడ అస్సలకి ఇంకా కుచ్చు లేకుండా అతికించిన. మళ్ళీ ఇంకో హ్యాండ్స్ దాన్ని కూడా దాని ప్రకారమేనా అతికించుకోవడం. నేనైతే అన్నీ చూపిస్తున్నా, అర్థమవుతుంది అనుకుంటున్నాను, అర్థమవుతుంది అనుకుంటున్నా, చూపిస్తున్నా దీన్ని. అయిపోయి ఈ హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఏడ కుచ్చు లేకుండా కుచ్చు వచ్చిందంటే సంక కిందకి గుబ్బలు వస్తాయి, ఇదేమి ఇట్లా కుట్టినావు అని వస్తారు కస్టమరు. అవంతా రానిచ్చుకోకూడదంటే ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలే, మన వద్దనే నీట్గా అతికించుకోవాలా, మన చేతిలోనే ఉంటుంది ఏదైనా కానీ. చేయాలనుకున్నా చెడగొట్టాలనుకున్నా మన చేతిలో ఉంటుంది. ఇంకో పరుగురు రారు అట్లా చేస్తే. మనం బాగా కుడితేనే ఇప్పుడున్నే సిచ్యువేషన్లో తొడగగలరు బ్లౌజులు. అప్పుడన్నా అయితే అప్పుడు కాలంలో ఎట్టున్నా తొడతారు, ఇప్పుడు అట్లా ఉండదు. నీట్గా కూర్చోబెడితేనే బ్లౌజు మన కట్టుకొచ్చేది ఎంత దూరం ఉన్నా. ఏమైతే బాగా కుడుతుంది ఈ టైలర్ అయితే బాగా కుడుతుంది అని లైనింగ్ అతికిచ్చేసిన. కుట్టే వీడియో పెడతాను చూడండి. ఇది లైనింగ్ అతికిచ్చిన వీడియో ఎంత ఎక్కువ అవుతుందని ఇటుకేసి.